దర్శకుడు రాంగోపాల్ వర్మ మీద కూడా వరుస పెట్టి కేసులు నమోదవుతూ ఉన్నాయి. తాజాగా రాజమండ్రి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. రాంగోపాల్ వర్మ గారితో పాటు ఒక మహిళా యాంకర్ మీద కూడా కేసు పెట్టారు. ఎవరో ఆయన న్యాయవాది అంట, ఒక న్యాయవాది అంట, ఆయన ఎవరో మేడా శ్రీనివాస్ అట. సో ఏదో కేసు పెట్టారు. మొత్తం మీద వార్తల్లో ఉంటారులేండి న్యాయవాది గారు కొంతకాలం పాటు, ఇంతవరకు ఏముంటారో తెలియదు కానీ, ఎందుకంటే ఎప్పుడో వాళ్ళు నాకు తెలిసి రామోయిజం పేరుతో చేశారు కదా ఎపిసోడ్లు, అందులో అంట హిందూ ఇతిహాసాలను, దేవుళ్ళను, ఇండియన్ ఆర్మీని, ఆంధ్రులను సోషల్ మీడియా ఇంటర్వ్యూల్లో, ఒక ఛానల్ ఇంటర్వ్యూల్లో ఆయన దూషించినారట. సో రాజమండ్రి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎప్పుడో అవి చేసింది, ఇప్పుడు పెట్టారు. మరి దీని వెనక ఏం గూడుపుటానే ఉందో, ఏవేవో సెక్షన్ల కింద పెట్టారట. అయితే ఈ ఈ ఇంటర్వ్యూలో యాంకర్ ఉద్దేశపూర్వకంగానే ప్రశ్నలు అడిగారట రాంగోపాల్ వర్మను. వీళ్ళని అడగాలి నెక్స్ట్ ఎవరైనా ఇంటర్వ్యూలు చేసేటప్పుడు ఏం ప్రశ్నలు అడగాలి అని ఉద్దేశపూర్వకంగానే అడిగారట. రాంగోపాల్ వర్మ వీడియోల వెనక విదేశీ టెర్రరిస్టులు ఉండొచ్చని ఫిర్యాదుల పేరు. నిజంగానే విదేశీ ఎందుకు, ఏ పాకిస్తానో ఆఫ్ఘనిస్తానో ఇంకెవరిని ఉన్నారా ఇంక వేరే వేరే వాళ్ళంటే సరే, మళ్ళీ విదేశీ తీవ్రవాదులని ఎందుకు, ఇంకేమైనా పాకిస్తాన్ తీవ్రవాదులు అంటే ఇంకా కాసింత మంచి ఎమోషన్ జోడవుతుంది కదా, చూసే వాళ్ళగానే ఒక భావోద్వేగం జోడవుతుంది, అమ్మో రాహుల్ రాంగోపాల్ వర్మ ఒక పాకిస్తాన్ తీవ్రవాదులు ఉన్నారని చెప్పి అనిపిస్తుంది కదా. ఆయన వీడియోల వెనక విదేశీ తీవ్రవాదులు ఉండొచ్చు అట. అమ్మో పెద్ద సెక్షన్లో పెట్టాలి అయితే, మామూలుగా పెట్టకూడదు, చాలా పెద్దగా పెట్టాలి. అవునా? సో ఆయన మీద విచారణ చేసి కఠిన చర్యలు తీసుకోవాలట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒక ఐదు ఆరు సెక్షన్ల కింద కేసులు అయితే పెట్టారట. మరి రాజమండ్రి త్రీ టౌన్ పోలీసులు. ఎవరు నోరు తెరిచి మాట్లాడక్కర్లే, ఎవరేం మాట్లాడినా ఎవడో మన దెబ్బ తింటుందంట. గొప్ప గొప్ప అబ్బా మామూలుగా తయారవ్వట్లే సమాజం బాబు..